రైతులందరికీ నమస్కారం. ఈ వీడియోలో parijat కంపెనీ వారు సరికొత్త టెక్నికల్తో మరియు అతి తక్కువ ధరకే రైతులకు అందిస్తున్నటువంటి implicite అనే పురుగు మందు గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈ మందును ఏ ఏ పంటల్లో వాడాలి, ఏ ఏ పురుగులకు వాడాలి, ఎంత మోతాదులో వాడాలి, ఎంత ధరకు లభిస్తుంది అనే దాని గురించి అన్ని విషయాలను వివరించడం జరిగింది. ఈ వీడియోను చివరి వరకు చూసి సమాచారాన్ని తెలుసుకోగలరు. ఈ మందులో ఉండే టెక్నికల్ Chlorfenapyre 240 G/L SC రూపంలో ఉంటుంది. ఈ parijat వారి implicite అనే పురుగు మందు మిరపలో నల్లి, తామర పురుగు, గొంగలి పురుగులు, పచ్చ పురుగు వీటిపై సమర్థవంతంగా పనిచేసి తన పనితనాన్ని చూపిస్తుంది. అదేవిధంగా ఈ మందు సరికొత్త రకమైనటువంటి మల్టీ ఫంక్షనల్ క్రిమిసంహారక స్పైడర్ మైట్ కిల్లర్గా పనిచేస్తుంది. ఈ మందు యొక్క మోడ్ ఆఫ్ యాక్షన్ గమనించినట్టయితే మనము మొక్కలపై ఈ మందును స్ప్రే చేసినప్పుడు ట్రాన్స్లామినర్ యాక్షన్ ద్వారా మొక్కల్లోని అన్ని భాగాలకు చొచ్చుకొని పోయి రసం పీల్చు పురుగులైనటువంటి పచ్చ పురుగు, అదేవిధంగా లద్దె పురుగు వీటి యొక్క శక్తి సామర్థ్యాలను మరియు ఇది ఉత్పత్తి చేసే గుడ్లు ప్రౌఢదశ నుంచి అన్నీ నిలిపివేస్తుంది. తద్వారా మొక్క ఆరోగ్యంగా పెరిగి ఎదగడానికి దోహదపడుతుంది. మిరపలో వచ్చే పైముడత గనక ఈ మందును స్ప్రే చేసినట్టయితే మంచి ప్రయోజనాన్ని పొందవచ్చు. మిరపలో ఎర్రనల్లి, తామర పురుగులు, అదేవిధంగా డైమండ్ బాక్ పురుగులు అయినటువంటి పచ్చ పురుగు, శనగపచ్చ పురుగు, గొంగలి పురుగులను, కాయతొలుచు పురుగులను నివారించడంలో ప్రత్యేక పాత్ర పోషిస్తుంది. మిరపలో ఈ మందును వాడవలసిన విధానాన్ని గమనించినట్లయితే 1 మిల్లీలీటర్ మందును 1 లీటర్ నీటితో కలిపి స్ప్రే చేయవచ్చును. అదేవిధంగా 1 ఎకరా డోసు కనుక గమనించినట్టయితే 170 ml మందును 170 లీటర్ల నీటితో కలిపి స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ మందును అన్ని రకాల కూరగాయలు మరియు ఆకుకూరలు, పండ్ల తోటల పంటలలో వినియోగించవచ్చును. ఈ మందు యొక్క ధరను గమనించినట్టయితే మార్కెట్లో ఎప్పుడు కూడా ఈ ధరలు నిలకడగా ఉండవు కాబట్టి 1100 నుంచి 1200 మధ్యలో లభిస్తుంది. అదేవిధంగా మార్కెట్లో 85 ml, 170 ml, 340 ml, 500 mlలో లభిస్తుంది. ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా కొత్త కొత్త విషయాల గురించి తెలుసుకోవడానికి బెల్ని యాక్టివేట్ చేసుకోండి. ధన్యవాదాలు.